హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ముందుగా welcome to my channel Gunavathi life style. నా ఛానల్ను ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. చాలా రోజులైంది వీడియో పెట్టి, ప్లీజ్ ఫ్రెండ్స్ మర్చిపోయారా? కొన్ని కారణాల వల్ల వీడియో అయితే పెట్టలేకపోయాను. బయట వచ్చాను, నేను అకామ వేయించుకున్నానని ఈ వీడియోలు అయితే పెట్టాను కదా. ఆ తర్వాత వీడియోలు పెట్టకపోవడానికి కారణము, ఒక్క నెల అయితే నేను ఇంట్లో వేరే ఇంట్లో వెళ్ళి పని చేసి వచ్చాను. ఆ తర్వాత అయితే పనులు కొంచెం దొరక్కపోవడం వల్ల వీడియోలు చేయలేకపోయాను ఆ టెన్షన్లలో. ప్లీజ్ అలాగే ఆదరించాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలామంది కామెంట్లలో అడుగుతున్నారు, మీరు నేను జీతం వీడియో గురించి చేసిన తర్వాత నేను కువైట్ ఇంట్లో ఉన్నప్పుడు నా జీతం వీడియో గురించి వీడియో అయితే చేశాను. ఆ జీతం వీడియో గురించి వీడియో చేశాక చాలామంది ఆ వీడియో అయితే బాగా వైరల్ అయిందండి. ఆ వీడియోలో చాలాసార్లు కామెంట్లు అడుగుతున్నారు, ఆ జీతం కోసం ఎందుకు అలా వెళ్ళారు, ఆ జీతం వల్ల ఇక్కడే ఇండియాలో సంపాదించుకోవచ్చు కదా, ఇట్లా చాలాసార్లు నేను వీడియో పెట్టినా కూడా అడుగుతూనే ఉన్నారు. మీ అందరికీ ఏంటంటే, ఆడవాళ్ళు బయట వెళ్ళి పని చేస్తున్నారని చులకనగా అయితే చాలామంది అయితే చూస్తున్నారండి. అందరూ కూడా ఒకేలాగా ఉంటారని దయచేసి అనుకోకండి. ఆడవాళ్ళు బయట పోయి కష్టపడుతున్నారు అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏదో తీరని సమస్యలు బాధలు ఉండడం వల్లనే వచ్చి కష్టపడుతుంటారు. తల్లి తండ్రిని పిల్లల్ని భర్తని మొత్తం వదిలి ఇక్కడ వచ్చి కష్టపడుతున్నారు అంటే వాళ్ళ సమస్యలు చెప్పుకోలేకన్నా ఉండాలి, లేదంటే ఆ సమస్యలు ఇండియాలో ఉంటే తీర్చలేని పరిస్థితిలోనైనా అయితే ఇంత దూరం అయితే వచ్చి ఉంటారు తప్ప, కావాలనేసి అందరినీ వదిలేసి ఇంత దూరం వచ్చి ఇక్కడ తిండి ఉండి తిండి లేక తిన్న రోజు ఉంటుంది, పస్తున్న రోజు ఉంటుంది, నిద్ర ఉన్న రోజు ఉంటుంది, నిద్ర పోకుండా కష్టపడే రోజు ఉంటుంది, టైం అనేది ఉండదు. ఇంత కష్టాలు పడాలని ఎవరు సరదాగా అయితే ఎవరు రారండి. ఎవరెవరు సమస్యలు వాళ్ళ సమస్యలు వాళ్ళు తీర్చలేని పరిస్థితుల వల్ల అయితేనే ఇంత దూరం అయితే వస్తున్నారు. దాన్ని ఎందుకు మీరు అర్థం చేసుకోకుండా మనుషులను అలా చిన్న చూపుగా చూస్తున్నారో నాకైతే తెలీదు. ప్లీజ్ దయచేసి ఆ చిన్న చూపుగా చూసే మనుషులు మారండి, ఇప్పటికైనా మారండి. మనం ఒక్కరికి ఏదైనా ఒక మాట అనే ముందు మన ఇంట్లో, ఇప్పుడు మీ ఇంట్లో పరిస్థితులు అన్నీ బాగుండొచ్చు, అందుకనేసి ఇంకొకరిని వేలెత్తి చూపించవచ్చు, నేను కాదనట్లేదు. అందరికీ దేవుడు ఒకే రాత రాసిండడండి. అలా అనేసి అందరినీ ఒకేలాగా అయితే ఒకే అలాగే మేము కువైట్కి రావాలనుకుంటున్నాము, ఏ పనికి వస్తే బెటరు అనేసి అయితే కామెంట్లో ఇంకో క్వశ్చన్ అండి ఇది అడుగుతున్నారు. ఏ పనికి వస్తే బెటరు, ఏ పనికి వస్తే కష్టము అనేది పక్కన పెడితే, మీరు ఏ పనికి రావాలి అనుకున్నా దయచేసి ఇక్కడ ఎవరో ఒక్కరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటేనే ఇక్కడికైతే రండి. ఎవ్వరు లేకుండా ఇక్కడికి వస్తే మాత్రం చాలా ఇబ్బందులు అయితే పడతారు. చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే పడతారు. దాంట్లోనూ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడున్న ఈ స్కూల్ హాలిడేస్లో కానూన్ అనేది ఒకటి పెట్టారండి. ఆ కానూన్ వల్ల చాలామంది అకామా లేని వాళ్ళు, ఇండ్లల్లో నుంచి పారిపోయిన వాళ్ళు, ఇలా ఏదన్నా ప్రాబ్లమ్స్లో ఉండే వాళ్ళు ఇండియాకి వెళ్ళిపోవడానికైతే ఛాన్స్ అయితే ఇచ్చారు. ఈ ఛాన్స్ను వినియోగించుకొని వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ కువైట్లోకి అయితే అడుగు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఛాన్స్ను ఉపయోగించుకోకుండా ఏమవుతుందిలే అనుకున్న వాళ్ళైతే ఈసారి అయితే చాలా కఠినంగా శిక్షలు అయితే ఉంటాయంటండి. అలా ఈ చెకింగ్లు అయితే భారీగా చెకింగ్లు అయితే జరుగుతున్నాయి. దయచేసి చెకింగుల్లో చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏ పనులన్నా చేసుకోవాలన్నా బయట పనుల్లో వాళ్ళకైతే చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కొత్తగా వచ్చే వాళ్ళైతే నాకు తెలిసి బయట పనులకు వస్తే కొంచెం ఇబ్బందులు అయితే పడతారండి. మీకు ఎవరైనా తోడుండే వాళ్ళైతే వస్తే ఇక్కడ మీ వాళ్ళు అనే వాళ్ళు ఉంటే ఇబ్బంది లేదు. కొత్తగా రావాలనుకున్నప్పుడు కనీసం ఒక్క సంవత్సరమైనా కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేసి ఆ తర్వాత బయటకు వస్తే మంచిదని నా అభిప్రాయము. ఎందుకంటే భాష అయితే మనకు కువైట్ భాష రాదు కాబట్టి మనం ఎంతో అంతో తెలుసుకున్న తర్వాత బయట ఏ పనైనా చేయగలమనే నమ్మకం అయితే వస్తుంది. ఒకటేసారి బయట వస్తే మాత్రము కష్టపడతారు. కానీ కష్టాన్ని అయినా పర్లేదు మాకు చెప్పించే వాళ్ళు ఉన్నారు అనుకున్న వాళ్ళైతే బయట పనులకు రండి. లేదు మాకు ఎవరు లేరు అనుకున్న వాళ్ళైతే ప్రజెంట్ ఏ పనికైనా ఇంట్లో హౌస్ ఏ పనికైనా ఇలా ఏ పనికి రావాలనుకున్నా కూడా, మరి మీరు లేడీసో జెంట్సో నాకైతే తెలియదండి, కామెంట్ అయితే పెట్టారు, మీకోసం అయితే చెప్తున్నాను. మంచి ఇల్లు చూసుకొని ఫస్ట్ అయితే ఇంట్లోకి రండి. లేదు ఇంట్లోకి రాలేం మేము బయట వస్తాం మాకు జీతాలు సరిపోవు అంటే ఫస్ట్ సేఫ్టీ అయితే ఇంట్లో పనికి వస్తే మనం భాష కొంచెం నేర్చుకోగలుగుతాం, తర్వాత మనం బయట అయితే పని చేసుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఇంట్లోకైతే వస్తే మంచిదని నా అభిప్రాయము. జీతాలు అయితే తక్కువ ఉండొచ్చు కానీ మనకు కొంచెము ఏదైనా అనుభవం కోసము వాళ్ళ భాష వాళ్ళ పని తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ టైం ఇంట్లోకి వస్తే బెటరు. లేదు మాకు అన్నీ తెలుసు ముందు అనుకుంటే మీరు బయట వీసా తీసుకొని బయట వచ్చి పని చేసుకుంటే పని దొరికితే ఇబ్బంది అయితే లేదండి, పని దొరక్కపోతే చాలా కష్టం అయితే ఉంటుంది బయట పనులు. ఇలా ఆలోచించుకొని మీకు ఏ వీసా బెటర్ అనిపిస్తే ఆ పనికైతే రండి. ఏ పనికి వచ్చినా కష్టమైతే ఉంటుంది, కష్టానికి తగ్గ ఫలితం అనేది అయితే బయట పనుల్లో అయితే ఒక్కరోజు కాకన్నా ఒక్కరోజు బయట కష్టానికి తగ్గ ఫలితం దొరుకుతుంది. ఇంట్లో అయితే 24 అవర్స్ చేసినా ఒకే ఫలితం అయితే ఉంటుంది వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు. ఇవి తెలుసుకొని మీరు ఏ పనికి వస్తే మంచిది అనేది అయితే మీరే ఆలోచించుకొని రాండి. చేసి పెట్టాలని అయితే ఆలోచన అయితే ఉందండి. కొంచెం డిస్టర్బెన్స్ వల్ల అప్పుడైతే నేను ఒంటరిగా ఉండేదాన్ని, ఇప్పుడు ఒకరికి నలగర్లో ఉన్నాను కాబట్టి వీడియోలు అయితే తీయలేకపోతున్నాను. దాంట్లోనూ ఈ పని లేక కొంచెం టెన్షన్ల వల్ల వీడియోలు అయితే చేయలేకపోయాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి నాకు. తప్పకుండా మీకు కావాల్సిన వీడియోలు కామెంట్ రూపంలో అడగండి. ఏదో ఒక సమయంలో అయితే ఆ కామెంట్లకు మీకు వీడియో రూపంలో మీ ముందుకు వీడియోనైతే తీసుకురావాలని కోరుకుంటూ నాకు తెలిసిన వరకు మీ వరకు చెప్పానని అనుకుంటున్నాను. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఇంకా మీకు ఏదాని గురించి అయినా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో రూపంలో అయితే మీ వరకు తీసుకొస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.